హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ హోలీ. మేమైతే ముందు రోజు అయితే హోలీ ముందు రోజు అయితే కలర్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మాత్రం నార్త్ ఇండియాలో చాలా బాగుంటుంది హోలీ. హోలీ ముందు రోజు నుండి స్టార్ట్ అవుతుందండి హోలీ అనేది. తర్వాత కూడా జరుపుకుంటారు ఒక టెన్ డేస్ వరకు. మీకైతే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే చూపిద్దాం అనేసి అయితే వచ్చాను. ఇది ప్రతి సంవత్సరం నార్త్ ఇండియాలో, అంటే మేమున్న దగ్గర మాత్రం జరుగుతుంది. హోలీ అంటేనే రాధాకృష్ణులది కదండి, అందుకోసమే వాళ్ళ గెటప్, రాధాకృష్ణుల గెటప్ పిల్లలతో వేపించి ఇలా మాత్రం డ్యాన్స్లు అనేది అయితే చేస్తారు. ఆ తర్వాత ఆ పిల్లలు వచ్చేసి అయితే కలర్స్ పువ్వులు అనేది అయితే వెళ్ళిన వాళ్ళందరిపైన అయితే చల్లుతారు. ఆ తర్వాత ఇక్కడ భాంగ్ కూడా ఉంటుందండి. భాంగ్ అని అంటారు అనుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు తాగవచ్చు, ఇష్టం లేని మాత్రం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. మీకు చూపిద్దాం అనేసి మాత్రం నేనైతే చూ తీసాను చిన్న క్లిప్పు. చూసారా, అందరి మీద కలర్స్ ఫ్లవర్స్ అనేది కృష్ణ కృష్ణుని రూపంలో ఉన్న అతనైతే చల్లుతున్నారు. చాలా బాగా అనిపిస్తుంది అండి. మేము ప్రతి ఇయర్ అయితే అటెండ్ అవుతాం ఈ ప్రోగ్రామ్కి. హోలీ అనేది మాత్రం ఇక్కడే చూసుకోవాలి. నాకు మన సౌత్ కంటే నార్త్ ఇండియాలోనే హోలీ అనేది చాలా బాగా చేసుకుంటారు. ఇదే కాదండో, ఈ స్వీట్స్ కూడా రకరకాల స్వీట్స్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే మనం మార్నింగ్ హోలీ ఆడతాం కదా, సాయంత్రం పూట అంటే ఇక్కడ సంస్కృతి ఎట్లా అంటే సాయంత్రము వెళ్తారండి. ఒకరింటికి ఒకరు కొత్త బట్టలు వేసుకొని ఒకరింటికి ఒకరు వెళ్ళి ఫస్ట్ కలర్ అనేది పెద్దవాళ్ళ పాదాల దగ్గర కలర్ పోసి తర్వాత ఆశీర్వాదం తీసుకుంటారండి. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. అంటే మనకు తెలియదు కదా, ఓన్లీ తీసుకొని వచ్చి కలర్లు మన సైడ్ అయితే మొహానికి పూస్తారు. ఇక్కడ కాదు, కలర్ పూయడానికి కూడా పద్ధతి అనేది ఉంది నార్త్ ఇండియాలో. అదైతే మీకు చెప్తున్నాను. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారు హోలీ?